ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి ఈ యొక్క సమయంలో మరి మీకు అందరికీ దేవుని యొక్క ఆశీస్సులు. విశ్వేశ సంగ్రహములో ఎనిమిదవ వేద సత్యము గురించి ధ్యానించుకుందాం. పవిత్రాత్మ సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ ఎనిమిదవ వేద సత్యములో పవిత్రాత్మను గురించి ధ్యానించుకుందాం. పవిత్రాత్మ మూడవ వ్యక్తిగా ఆయన పితయైన సర్వేశ్వరు నుండి వచ్చినని మనందరము కూడా మరి విశ్వసించాలి. మొదటి వేద సత్యములో మరి చెప్పినట్లుగా పితసుతులకు సమానుడైన పవిత్రాత్మ వారిద్దరు నుండి వచ్చెను. అయితే వ్యక్తిత్వమున పవిత్రాత్మ వేరుగానున్నను పితాపుత్రులతో ఒకే సర్వేశ్వరుడై ఉన్నాడండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అయితే జ్ఞాన స్నానము అంటే ఏమిటి? ఇక్కడ మనము కొంతసేపు ఆత్మ ఆలోచన చేద్దాం. జన్మ పాపమును ఇతర పాపములను పోగొట్టి మనలను సర్వేశ్వరుని తిరుసభను మంచి బిడ్డలుగా ఉండాలన్నది ద్రవద్రవ్య అనుమానము. జ్ఞాన స్నానము మన యొక్క జన్మ పాపమును ఇతర పాపములను పోగొట్టి సర్వేశ్వరుని తిరుసభకు మంచి క్రైస్తవ విశ్వాసులుగా ఉండాలన్నది ద్రవద్రవ్య అనుమానం అండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అయితే మనము పాపములో పడకుండా దేవవర ప్రసాదములను, ఏడు జ్ఞాన వరములను దేవాతు దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. అవి మనము దేవుని యొక్క కృపలో వినియోగించే బిడ్డలుగా ఉండాలనేదే ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసి విశ్వాసురాలు ఆత్మాలోచన చేయాలి. మరి ఒకటవది జ్ఞాన స్నానము, రెండవది భద్రమైన అభ్యంగము, మూడవది దివ్య సప్రసాదము, నాలుగవది పాప సంకీర్తనము, ఐదవది అవస్థ అభ్యంగము, ఆరవది గురుపఠము, ఏడవది జ్ఞాన వివాహము. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇవి మనలో మన క్రైస్తవ విశ్వాస మార్గములో పాటించి మన యొక్క హృదయములో ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి విశ్వాసులో ఉండాలన్నదే క్రైస్తవ శ్రీ సభ మరి కోరుకు మరి కోరుకుంటుందండి.
నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అయితే దేవుని యందు ముగ్గురు వ్యక్తులు ఉన్నారని ఎలా మరి గ్రహించాలంటే, లూకా శుభవార్త మూడవ అధ్యాయము మరి పవిత్ర వచనములు ఇరవై రెండవ వచనములో చూసుకున్నట్లయితే, పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె ఆయనపై దిగివచ్చెను. ఆ సమయమున నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని ఆకాశము నుండి ఓ దివ్యవాణి విని వచ్చెను. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి తండ్రి దేవుడు తన కుమారుడైన లోకరక్షకుడైన క్రీస్తు గురించి మరి తండ్రి దేవుడు తన యొక్క కుమారునికి ఒక ప్రశంస పత్రాన్ని అందిస్తున్నాడని మరి మనము మరి ఆత్మ ఆలోచన చేయాలి, మరి గ్రహించాలండి. నా ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, మరి అపోస్తుల కార్యములు మరి రెండవ అధ్యాయము మరి పవిత్ర వచనములు మూడో మరి మూడో వచనములో మరి మరి చూసినట్లయితే, అప్పుడు అగ్ని జ్వాలలు నాలుకల వలె విభజింపబడి అక్కడ ఉన్న ఒక్కొక్కరి మీద నిలుచుట వారికి మరి కనబడెను. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, పవిత్రాత్మ పావుర రూపమున అపోస్తుల మీద దిగి వచ్చినప్పుడు అగ్ని జ్వాలల రూపమున ఒక్కొక్కరి మీద మరి మరి కనబడిందండి. అందుకే దేవుని యందు ముగ్గురు వ్యక్తులు ఉన్నారని వాక్యము ద్వారా నీవు నేను మరి మరి గ్రహించాలి. వాక్యము ద్వారా నీవు నేను ఆత్మ ఆలోచన చేయాలి. పరిశుద్ధ గ్రంథము మనము ప్రతిరోజు ఏకున లేచి ప్రార్థన చేస్తూ మరి వాక్యాన్ని కొంతసేపు ధ్యానించగలిగినట్లయితే పరిశుద్ధాత్ముడు మన కుటుంబాలకు కూడా ఎన్నో మేలులతో ఎన్నో రహస్య ఆలోచనలు, రహస్య కార్యాలు మనకు మరి తెలియజేయటానికి ఆయన ప్రతి కుటుంబానికి పరిశుద్ధాత్మ శక్తిని అనుగ్రహిస్తాడని మరి నీవు నేను విశ్వసించాలి. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.